ఎన్సిపి ఎన్డీఏ మహాకూటమి తరపున ప్రపంచ ఆదివాసుల దినోత్సవం వేడుకలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలంలో ఎన్సిపి ఎన్డీఏ మహాకూటమి రాష్ట్ర అధ్యక్షుడు మద్దిశెట్టి సామేల్ పిలుపుమేరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడు ఊకె వెంకన్న ఆధ్వర్యంలో ఇల్లందులో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందరికీ సెలవులు ఉంటాయి. కానీ మా ఆదివాసీల దినోత్సవం రోజే ఎందుకు సెలవు ప్రకటించట్లేదని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అదే కాకుండా ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నా కూడా మా యొక్క ఆదివాసి ముద్దుబిడ్డలకు ఏ న్యాయం జరగట్లేదని ఆయన ప్రపంచ ఆదివాసీల దినోత్సవం సందర్భంగా వాపోయారు. ఈ యొక్క కార్యక్రమంలో ఇల్లందు మండల అధ్యక్షుడు కిన్నెర రామకృష్ణ, టేకులపల్లి మండల అధ్యక్షుడు సూరే సీతారాములు మరియు ఎన్సీపీ ఎన్డీఏ మహాకూటమి కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే. ఎన్సిపి ఎన్డీఏ మహాకూటమి తరపున మద్దిశెట్టి సామేల్ గారు రాష్ట్ర అధ్యక్షులు వారి పిలుపు మేరకు ఈరోజు ఇల్లెందు మండలంలో మరి ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా మరి కొమరం భీము గారికి మరి పూలమాల వేసి సత్కరించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మేము చెప్పదలుచుకున్నది ఏమిటంటే మరి ఆదివాసులకు ఈ యొక్క పండగ దినాన్ని మేము ఎంతో గొప్పగా జరుపుకుంటూ ఉన్నాం. దాని విషయంలో మరి ఆదివాసులలో మరి టీచర్స్ ఉన్నారు, పోలీసు వారు ఉన్నారు, అలాగనే ఆయా శాఖలు చేసినటువంటి అధికారులు అందరూ కూడా ఉన్నారు. మరి ప్రపంచంలో అందరికీ సెలవులు ఉన్నాయి, అన్ని పండుగలకు సెలవులు ఉన్నాయి. మరి ఆదివాసీ దినాన్ని కూడా మీరు పండగ దినంగా ప్రకటించాలని మేము మనస్ఫూర్తిగా సెలవు ప్రకటించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ఎన్నో పార్టీలు మారుతూ ఉన్నాయి, ఎంతోమంది అధికారంలోకి వస్తూ ఉన్నారు. కానీ మరి ఆదివాసులను మేము గుర్తించినటువంటి స్థితిలో ఉన్నాం. దయచేసి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మరి ఆదివాసులను గుర్తించి మరి ఈ యొక్క ఆదివాసీ దినాన్ని సెలవు దినంగా ప్రకటించాలని మేము ఆదివాసుల తరఫున మేము కోరుకోవడం జరుగుతూ ఉంది.